ఏమి నీ నియంతృత్వ పాలనకి ఇది నిదర్శనం కాదా జగన్మోహన్ రెడ్డి? నీ సభాముఖంగా చెబుతున్నావు.
అన్న ఆ రోడ్డు మీద 5-6 కార్లు ఉన్నాయి అన్న, దయచేసి ఆ డ్రైవర్లు ఎక్కడ ఉన్నారో కార్లన్నీ బయట పెడితే ఆ ఎంట్రన్స్ గేట్ క్లోజ్ చేసుకోవాలన్న మేము.
రేపు నీకు ఏంది 175
మీరందరూ సహకరించాలి. అక్కడ
15 వస్తే చాలు నీకు. 15 అంటే ఏంది? 15 సీట్లు వస్తే నువ్వు చాలా గొప్పవాడి. అట్లాంటిది కాకుండా
స్టేజీకి రైట్ సైడ్ ఉన్న రోడ్డు మీద ఉన్న కార్లన్నీ తీయాలన్న అక్కడ ఎవరో
వాళ్ళు why not 175 అని చెప్తున్నారు కదా వాళ్ళు.
చెప్పుకోవడానికి ఇది విలువ ఉంది. ఇప్పుడు వాళ్ళ అబద్ధాలు చెప్పడం వాళ్ళ నైజం, ఆ పార్టీకి ఉన్న అబద్ధాలే.
షిఫ్ట్ డిజైర్ రెండో ఉన్నట్టున్నాయి అన్న, ప్లీజ్ ఆ కార్లన్నీ బయట పెట్టుకుంటే ఫ్రంట్ పార్కింగ్ క్లోజ్ చేస్తారన్న మళ్ళీ,
ఇప్పుడు మా క్యాస్ట్ అతనే ఆ అబ్బాయి అనిల్ కుమార్, ఓ అసలు రేపు పోలవరం రేపు వచ్చేస్తుంది ఇంకేముంది అని అన్నాడు.
ప్లీజ్.
ఆ అబ్బాయి దిగిపోయి ఎడిపోయింది కూడా తెలవదు, ఆ నాయకుడు ఎడిపోయింది కూడా తెలవదు. ఇప్పుడు వచ్చారు ఒక ఆయన పీకుతా పాకుతా అని ఒక సంబరాల రాంబాబు, ఆయన బీకింది ఏం లేదు, అసలు దాంట్లో రాయే లేదు, ఉన్న
అలానే లెఫ్ట్ సైడ్ కూడా కార్లు ఉన్నాయి అన్న, కారు స్కూటీ ఏదో ఉన్నాయి, అవి కూడా తీసేయాలన్న లోపల vehicles left side right side రెండు వెహికల్స్, రెండు రోడ్ల వెహికల్స్ అయ్యి ఉండకూడదన్న ప్లీజ్.
కుంగిపోతుంది.
జబర్దస్త్ ఆంటీ, జబర్దస్త్ ఆంటీ, జబర్దస్త్ ఆంటీ రోజా.
ఇట్లాంటి చూస్తుంటే అసలు గవర్నమెంట్ మారకపోవడం ఏంటయ్యా? జనం ఎప్పుడు సైకిల్ గుర్తుకి ఎప్పుడు వేస్తాం ఎప్పుడు వేస్తాం కసిమేనా.
మళ్ళీ ఆ బార్కేషన్ కొట్టినాక వెహికల్ బయటకు వెళ్ళ, మళ్ళీ ఆ వెహికల్ కూడా వెహికల్ మూలాన ఇబ్బంది అన్న, దయచేసి ఆ వెహికల్స్ అన్ని తీసేయాల
ఇక్కడ మేము అంటే డబ్బులు పెట్టుకుని తోలుకుని వచ్చాడా? నేను నిన్న 20 మందిని వేసుకుని వచ్చా, వీళ్ళందరికీ నేను డబ్బులు పెట్టుకుని వచ్చానా? నేను నాకు తినడానికి కూడా కూడు లేకుండా పోయింది మరి ఈ పార్టీలో. అయినా కానీ మేము డబ్బులు పెట్టలా. నా అభిమానం ఏది తెలుగుదేశం అభిమానమేనా ఇంతమంది ప్రజలు వచ్చాం మేము.
అన్న. ఈ స్టేజీ వెహికల్, స్టేజీ ఎదురు ఇన్నోవా బాబు, ఆ ఇన్నోవా కూడా బ్యాక్ పెట్టేసాయి, బయట పెట్టేసుకో బాబు ఇన్నోవా
అట్లాంటిది సరిపోయింది. కానీ మీరు డబ్బులు పెట్టుకుంటే మీకు కంచెలో పెట్టుకొని నువ్వు గోడసాటు నుంచి రావాల్సి వస్తుంది నీ బతుకు. మేము పబ్లిక్ వచ్చాం, ఇదిగో ఇంతమంది ఇప్పటికే దాదాపు 3 లక్షల మంది ఉన్నారు, సిటీలో ఒక 3 లక్షల మంది ఉన్నారు, ఇంకా 2 లక్షలు రాబోతున్నారు. ఇంతమంది ప్రజలు వచ్చి ఇంతమంది మీటింగ్ జరుగుతుంటే వీళ్ళంతా పేటుగాళ్ళు ఏంది డబ్బు పెట్టి తోలకొచ్చేవాళ్ళ బాబు.
అన్న. దయచేసి మీరు అందరూ సహకరిస్తే ఈ
ఇంత దూరం డబ్బులు పెట్టి కొనుక్కురావడానికి మా దగ్గర ఇడ్లీలు అమ్ముకుంటున్నామే మేము. జగన్మోహన్ రెడ్డి గారు.
మందు తాగే వాళ్ళు ఎవరు లేరండి ఇక్కడ.
ఇంకా రెండోది పాపం ఈ మధ్య మా ఆంధ్ర బ్రాండ్లు ఏంది అయ్యింది బాంబు డూమ్, అసలు మా బాంబు ఏడ బేలేని రేపు పొద్దున ఏడు దాగి ఏయో బీరు బారు. నేను తాగుబోతునే, నేనేం మంచివాడిని కాదు.
అన్న స్టేజీకి రైట్ సైడ్ లో ఉన్న వెహికల్స్ అన్ని తీసేయాల దయచేసి.
నీ మందు దాకా ఇది 4 నెలల 4 సంవత్సరాల 6 నెలలు 3 నెలలు నీది.
బారికేషన్ కొట్టుకోవాలన్నా మీరు దయచేసి సహకరించాలా ప్లీజ్.
మేము తాగెరగమయ్యా. హాయిగా మాకు తెలంగాణ మందు తెచ్చుకుంటున్నాం, తాగుతున్నాం. మాకు 250 పెడితే పాపం ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
మీకు పార్కింగ్ సపరేట్ గా పార్కింగ్ ఉందన్న, దయచేసి పార్కింగ్ లో పెట్టుకో ఆ వెహికల్స్ అన్ని తీసుకెళ్ళి
మా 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 పార్టీ కార్యకర్తలు ఎంతోమంది రేత్రి మూళ్ళు ఈ పార్టీల కోసం కష్టపడ్డ నాయకులే కింద పడి ఎదిగి కాళ్ళు పోయి ఆ మందు తాగి అన్ని అనవసరంగా పాపం వాళ్ళ జీవితాలను ఆగం చేసిన జగన్మోహన్ రెడ్డి రేపు నీకు ఏంది 15175 పైన ఉంది పాపం, 175. మాకు ఇంగ్లీష్ రాదులే, మేమేదో పల్లెటూరు వాళ్ళం, పల్నాడు వాళ్ళం.
175.
నీ 175 సీట్లు నీ కొత్తయా? అరే దుంపదేగా 1 ఒక 5 అంటే 15, ఆ 15 సీట్లు తెచ్చుకో నీ బతుక్కి. నిన్న మాకు శబరిమలలో కలిచాడు కుర్రోడు, నీ అది పులివెందుల కుర్రోడు.
పులివెందుల గుర్రాడు.
అరే రే రే అసలు ఏడే గెలవని మా ఏంది హైటెక్ బీటెక్ రవి ఎవరు అంటగా ఆయన బీటెక్ రవి, అతనికి గెలిపి లేకపోతే ఈసారి కడపలో సూత్రికాంత స్వామి మనందరం ఇద్దరం మాలేసుకున్నాం, మేము ఇద్దరు నెంబర్లు తీసుకుని వచ్చాం.
బీటెక్ మాది కడప.
అన్న. వాలంటీర్స్ వీళ్ళందరినీ క్లియర్ చేయాలా ప్లీజ్.
అట్లాంటి బతుకు నీది. అయిపోయి కూడా రెడ్డే, నీ సామాజిక వర్గం రెడ్డే ఈ సవాల్ చేశాడు, నిన్ను ఓడిస్తాం అక్కడని. అసలు మంటి బతుకు నీది పెట్టుకొని మా లోకేష్కి ఏం చేత కాదు ఏంటంటే ఇదే ఇది చేతకానోడా?
అన్నా వీళ్ళు మనకు సహకరిస్తారు తీసుకుంటాను అన్న ప్లీజ్ అన్న, వర్క్ జరుగుతుంది.
226 రోజులు పాదయాత్ర చేసి ఇంతమంది ప్రజానికాన్ని ఇక్కడికి వచ్చేటట్టు చేసిన ఆయన ఎక్కడ దొంగ మాటలు చెప్పి దొంగ ముద్దులు పెట్టి ప్యాలెస్లు ఇలా ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని బయటికి రావడానికి సిగ్గు శరం లేక నువ్వు రాలేకపోతుంటే నువ్వెక్కడా?
ప్యాలెస్లో కూర్చొని
అతనికి నీకు ఆకాశానికి భూమికున్నంత తేడా ఉంది.
ఇలాంటి మీటింగు ఏర్పాటు చేసుకునే అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తాను.
అయింది. ఇట్లాంటి ప్రజానీకం నీ కసిమేనా మేమందరం వచ్చి తడు చేసినందుకు నువ్వు మనస్ఫూర్తిగా చెబుతున్నా ఆయన, ఇట్లాగనే చెయ్యి. నిన్ను మాత్రం 155 175 సీట్లు కాదు నాయన, 350 సీట్లు వస్తాయి నీకు. ఎందుకంటే రాష్ట్రం లేదుగా. అదేంది ఆయన ఎవరు మోడీ గారిని కలుపుకో, అవి కూడా ఒక 450 500 ఉన్నాయిగా, అవి కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటే నీకు 350 సీట్లు వస్తాయి, తప్పులేదు.
మోడీ గారు అవుతుంది.
ఏది అవుతాయి ఆంధ్ర రాష్ట్రంలో. ఎందుకే పాడు కోతలు పాడు మాటలు. That is రేపు ఎర్రబద్రినికి ఓడించే మగోడి ఎవడనుంటే మా పల్నాడులో వచ్చి ఓడించండి చూస్తాం.